చంద్రబాబు నాయుడు గారి స్టైల్ ఆఫ్ గవర్నెన్స్ ఎట్లుంటుంది? ఎవరైనా ఇంతకు ముందు వాళ్ళు చెప్పిండేది విన్నామనికి అర్థమవుతుంది, లేకపోతే మనం కాసింత అవగాహనతోటి లైట్గా లోతుల్లోకి వెళ్ళి చూసినా పరిశీలించినా అర్థం చేసుకున్న చంద్రబాబు నాయుడు గారి స్టైల్ ఆఫ్ గవర్నెన్స్ మనకు అర్థమవుతుంది. ఆయన ఏదైనా కనుక ఆయన స్టైల్ ఏంటి, అంతా గుప్పెడు మంది చేతుల్లోనే ఉండాలి. ఆర్థికం కావచ్చు, రాజకీయం కావచ్చు, మీడియా కావచ్చు, అభివృద్ధి కావచ్చు, ఏదైనా గుప్పెడు మంది చేతుల్లోనే ఉండాలి. ఇప్పుడు అమరావతి అనే కాన్సెప్ట్ ఉంది, ఆయన స్టైల్ ఆఫ్ గవర్నెన్స్లో అదొకటి, అంత అక్కడే పోగేయాలి, అంత గుప్పెడు మంది చేతిలోనే ఉండాలి. వాళ్ళు ఇంకా విపరీతంగా సంపాదించేసి ఆ సంపాదన ఇంకో దగ్గర ఖర్చు పెడితే పేదోడికి ఏదైనా ఉద్యోగాలు రావాలంట. ఇది ఒక రకమైన, అదొక రకమైన స్టైల్ ఆయన, ఏదైనా గుప్పెడు మంది. ఇప్పుడు కూడా చూడండి, కావాలి అంటే ఇప్పుడు మద్యం షాపులు ఉన్నాయి. ఇప్పుడు ప్రైవేట్ మద్యం షాపులకు సంబంధించి 3396 ప్రైవేట్ మద్యం షాపులకి ఈ నెల 1 నుంచి 10వ తేదీ వరకు టెండర్లు ఆహ్వానిస్తూ ఉన్నారు. ఆన్లైన్లో టెండర్లు సమర్పించవచ్చు, లేదా జిల్లా ఎక్సైజ్ కార్యాలయం దగ్గరికి వెళ్ళి ఆఫ్లైన్లో టెండర్లు వేయచ్చు. సో నాన్ రిఫండబుల్ కింద ఒక అప్లికేషన్ కింద డబ్బులు కట్టాల్సి ఉంటుంది. అండ్ ఏరియాలు బట్టి అక్కడ లైసెన్స్ ఫీజు అనేది ఉంది. అయితే మామూలుగా మద్యం షాపులకు టెండర్లు అంటేనే ఒక్కో షాపుకు 20, 30, 40 టెండర్ల వరకు కూడా పడతాయి, మినిమం పడతాయండి బాబు. 15, 20 తెలంగాణలో అయితే యావరేజ్గా 36 ఏమో పడ్డాయి ఒక షాపు, ఏడైనా పడతాయండి టెండర్లు. అండ్ ఎక్కువగా జిల్లా ఎక్సైజ్ కార్యాలయానికి సమర్పించిన మీదకు ఆన్లైన్లోనే టెండర్లు వేస్తారు. సో ఇక్కడ ఆన్లైన్లో టెండర్లు వేసినా, ఎందుకంటే మళ్ళీ లాటరీ ద్వారా తీస్తామంటున్నారు కదా, ఆన్లైన్లో టెండర్లు వేసినా లేదు ఎక్కువ మంది టెండర్లు వేసినా, మరి అక్కడ ఎక్కువ మంది అందులో పాల్గొంటే ఈ చంద్రబాబు నాయుడు గారి స్టైల్ ఏంది, మొత్తం ఈ మద్యం షాపులు కూడా ఒక సిండికేట్ లాగా ఉండాలని తెలుగుదేశం పార్టీ నాయకులు భావిస్తున్నారు. సిండికేట్ లాగా వాళ్ళకే ఉండాలి, వేరే వాడికి అవకాశం ఉండకూడదు. అందుకని చెప్పి ఏం చేశారు, ఆన్లైన్లలో టెండర్లు టెక్నికల్ సమస్యలు అంటున్నారు, అవి తీసుకుంటలేదు. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పటి వరకు 8200 చేంజ్ పడ్డాయట ఆన్లైన్, అంటే ఓవరాల్గా టెండర్ అప్లికేషన్స్ వచ్చాయట. అందులో 6600 ఆఫ్లైన్లోనే వచ్చాయట. ఆన్లైన్లో 10% కూడా రాలేదు, 10% కూడా. దానికి కూడా సాంకేతిక సమస్యలు చూపెడుతున్నారట. అట్లా వేసిన వాళ్ళను మళ్ళీ ఫోన్లు చేసి విత్డ్రా చేసుకోమంటున్నారట, ఫోన్లు చేసి బెదిరిస్తున్నారట. అక్కడికి వినకపోతే టెక్నికల్ సమస్యలనే వచ్చి పేపర్ మీద ఇవ్వండి అని చెప్పి చెబుతున్నారట, సిబ్బందితోటే చెప్పిస్తున్నారట. కామెడీ చూడండి. ఒకవేళ ఆఫ్లైన్లో వేసేకి పోయామనుకోండి, అక్కడికి అక్కడ పొద్దు నుంచి సాయంత్రం వరకు టీడీపీ నాయకుల సిండికేట్ ఉంటుందట. ఎవడన్నా వస్తే బెదిరిస్తున్నారట, నీ అప్లికేషన్ ఫీజు కూడా వేస్ట్, నీకు రాదు, ఒకవేళ వచ్చినా నువ్వు షాప్ ఎక్కడ ఎట్లా పెడతావో మేము చూస్తాం, నీకు బాడీకి ఎవరు ఇస్తారు రెంట్కు? నీ సొంతంగా అనుకుంటే ఎక్సైజ్ దాంతో దాడులు చేపిస్తావు, రకరకాలుగా బెదిరిస్తున్నారట. ఈ ఎఫెక్ట్ ఎంత పని చేసింది తెలుసా? ఒక షాపుకు 3 అప్లికేషన్లు కూడా పడలేదు. ఆ పడినవన్నీ కూడా ఆ సిండికేట్లో భాగమైన వాళ్ళవే. ఈ టైంలో కూడా, ఈ పీరియడ్లో కూడా ఎప్పుడో పాతకాలంలో ఫ్యాక్షన్స్లో చేసినట్లే లేదు. ఒక షాపుకు 3 అప్లికేషన్లు కూడా పడలేదండి యావరేజ్గా. అవి కూడా సిండికేట్లో ఉన్న వాళ్ళు అంతా కొందరి చేతుల్లోనే, వేరే వాళ్ళు వేయట్లేదు. లేనిపోతే తలనొప్పులు ఎందుకని చెప్పి వీళ్ళు బెదిరింపులకు వినట్లేదు. ఎవరన్నా వేసిన ఆన్లైన్లో ఫోన్లు చేసి బెదిరించి అట్లా కానీ ఎట్లా ఆఫ్లైన్లో వేద్దామంటే ఆడ అప్లికేషన్ వేయట్లేదు, అడ్డపడుతున్నారు. లేకపోతే మద్యం షాపులకి 3 షాపులకు ఒక షాపుకు 3 అప్లికేషన్ లేదు, అంత తక్కువ ఆడ చూసారా మీరు? సో మొత్తం నెక్స్ట్ మద్యం సిండికేటు. ఆ తర్వాత బెల్ట్ షాపులకు కూడా ఆల్రెడీ పాటలు పాడేసుకుంటున్నారట. అదిగో ఈ బెల్ట్ షాప్ అయితే ఇంత ఇవ్వాలి, ఈ బెల్ట్ షాప్ అయితే ఇంత ఇవ్వాలి అని. ఇంక ఆడికి చూసినా మద్యం మందు తాగే వాళ్ళు పండగ చేసుకోండి. జగన్మోహన్ రెడ్డి గారి మీద తిట్టి తిట్టి పెట్టారు కదా పాపం, మీరు పండగ చేసుకోండి. వస్తుంది మీ ఇంట్లో మీ ఊర్లలో కిరాణా షాపులు అమ్ముతారు, హోటళ్ళు అమ్ముతారు, మిరపకాయ బజ్జీ షాపులు అమ్ముతారు. ఆ బెల్ట్ షాపులకు కూడా పాటనే అంటలేండి, పాడండి. పండగ మధ్య ఏర్లై పారించండి. విద్య గురించి ఏమి ఎక్కడ మాటలు వినిపించట్లే, వైద్యం గురించి మాటలు వినిపించట్లే, మరొకటి మరొకటి బతుకు తెరువు కావాల్సిన ఏ మాటలు వినిపించట్లే. అదిగో మద్యము మద్యము మతము లడ్డు ఇవి మొత్తం ఇవే. ఇంకా ఎక్కువ వినిపిస్తున్న పదాలన్నీ ఇవే కనిపిస్తున్నాయి. ఇప్పుడు ఇంకా ఈ విద్యా వైద్యమైన మాటలు వినిపించట్లే. ఇప్పుడు అంత మద్యము, ఆ షాప్ ఈ షాప్ ఈడ బెల్ట్ షాపులు ఇవే. జనాలకు కూడా అవే కావాలేమో మాస్టరు, మనకి ఏమర్థమవుతుంది?